హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పార్టీకి రుణపడి పనిచేస్తా. గుంతకల్లు నియోజకవర్గ పోలింగ్ బూత్ కమిటీ వింగ్ అధ్యక్షులుగా మౌలా నియామకం. అనంతపురం జిల్లా గుంతకల్లు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్లు అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగాల అధ్యక్షుల్ని నియమిస్తూ వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ప్రకటన విడుదలయ్యింది. గుంతకల్లు నియోజకవర్గ బూత్ కమిటీస్ వింగ్ అధ్యక్షులుగా గుంతకల్లుకు చెందిన మైనార్టీ నాయకుడు మౌలాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అనంతరం మౌలా మాట్లాడుతూ తనపై విశ్వాసంతో తనకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డిని సీఎం మరియు వెంకట్రామిరెడ్డి అన్నకు గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేయడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. తన మీద నమ్మకం ఉంచి ఈ అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఉరవకొండ ఎమ్మెల్సీ శివరాంరెడ్డి గారికి, గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి గారికి, వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారికి, అనంతపురం జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు సిబి మంజునాథ్ రెడ్డి మరియు వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ కేంద్రంలో వైఎస్సార్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి నిరంతరం కృషి చేస్తారని, నాయకులకు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని మౌలా తెలియజేశారు.
అందరికీ నమస్తే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుంతకల్ నియోజకవర్గం పోలింగ్ బూత్ కమిటీ అధ్యక్షులుగా నాకు ఈ పదవి ఇచ్చిన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy అన్న గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నాకు ఇచ్చిన ఈ పదవి నా నిజాయితీగా పార్టీ కోసం కృషి చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ స్థాపించక ముందర నుంచి వెంకట్రామరెడ్డి అన్న అనుచరుడుగా పద్దెనిమిది ఏళ్ళు అన్న అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో అన్న వెంకట్రామరెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీ కోసం కృషి చేసి అన్నగారు అఖండ మెజార్టీతో గెలిచి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో దురదృష్టవశాత్తుగా అన్న ఓడిపోవడం, తక్కువ ఓట్లతో ఓడిపోయారు. అప్పుడు పోలింగ్ బూత్ కమిటీలు వేయలేదు, పార్టీ కొత్త కాబట్టి ఆ రోజుల్లో భారీ మెజార్టీతో గెలిప గెల గెలవలేకపోయాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పోలింగ్ బూత్ కమిటీలు వేయడం వల్ల నాకు అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మా వెంకట్రామరెడ్డి అన్న గారు వారి కృషితో టౌన్ పోలింగ్ బూత్ అధ్యక్షులుగా ఎన్నుకోయిండ్రి. ఈ ఎలక్షన్ మళ్ళీ పార్టీ పగ్గాలు నాకు ఇవ్వడం చాలా సంతోషకరం.
ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు నేను రుణపడి ఉంటానని, ఈ పార్టీ కోసం స్వయం కృషిగా నేను కష్టంతో ముందుకు వెళ్తానని, ఎన్ని సమస్యలు వచ్చినా పార్టీ కోసం నేను ముందుండి పార్టీని రాబోయే ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు అయితేనేమి, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితేనేమి మా భుజస్కంధాల పైన పెట్టుకొని మా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని, మళ్ళీ వెంకటరామరెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ పోలింగ్ బూత్ కమిటీల ద్వారా మా మూడు మండలాలకి సంబంధించిన పోలింగ్ బూత్ కమిటీల్లో ఎవరైతే ఈ పదవులు వస్తాయో వాళ్ళకి నాకు సహకరిస్తారని ప్రతి ఒక్కరు వెంట నేను ఉండి పార్టీ కోసం కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి తెలియపరుచుకుంటున్నా. మరొక్కసారి మా వెంకటరామరెడ్డి అన్న గారికి, మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ అయినటువంటి నైరుతమ్మ యువ నాయకురాలు నైరుతి రెడ్డి అక్క గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.